Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి ముల్లంగి ఆకులు అండ్ ఎగ్ ఫ్రై కాంబినేషన్లో ఫ్రై అనమాట. మనకి చాలామందికి ఈ ముల్లంగి ఆకులు, ముల్లంగి తీసుకొని ముల్లంగి ఆకులను అనేది పడేస్తూ ఉంటారు కదండి. కానీ ఈ ఆకుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఈ ఆకులను అయితే ముందుగా కట్ చేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఒక బాండీలో ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీనిలో వెల్లుల్లి, అలాగే కొంచెం పోపు దినుసులు, మనం ఏవైతే పోపు దినుసులు యాడ్ చేసుకుంటామో ముందు పోపు దినుసులు అన్నీ యాడ్ చేసేసుకొని పోపు అనేది ఫ్రై అవ్వనివ్వాలి. సో మనకి ముల్లంగి ఆకుల్లో మనకి ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుందండి. మనకి ఇది తీసుకోవటం వల్ల వీక్లీ వన్స్ అన్న ఇది తీసుకోవటం వల్ల మనకి ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల డైజెషన్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే సో ఇప్పుడు మనకి కొంచెం ఈ తాలింపు వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఈ ముల్లంగి ఆకులను కూడా వేసేసుకోండి. సో రెగ్యులర్గా మనం యూజ్ చేసే ఆకుకూరల కన్నా కూడా కొంచెం ఇది మనకి కుక్ అవటానికి కొంచెం టైం పడుతుందండి. సో ఒకసారి అయితే ఇలా మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి. ఇది ఒక మనకు ఫ్రై అవ్వటానికి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు అవుతుందండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని మనం ఇంకొంచెం యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి ఆకుని. సో దీనిలో మనకి విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి, అలాగే విటమిన్ కే కూడా ఎక్కువ ఉంటుందండి. మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో వీక్లీ వన్స్ కానీ తీసుకోవాలండి దీన్ని, చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలకు కూడా ఇలా మనం ఈ ఎగ్ కాంబినేషన్లో చేసి పెట్టామనుకోండి, ఈ ఆకుకూరే కాదు, వాళ్ళు ఆకుకూరలు తినను అని చెప్పేసి మారం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా ఎగ్ కాంబినేషన్లో ఇలా ఆకుకూర ఏదో ఒకటి ఆకుకూర వేసేసి ఇలా పెట్టామనుకోండి, వాళ్ళు ఈజీగా తినేస్తారనమాట. సో ఇప్పుడు మనకి ఈ ఆకుకూర ఫ్రై అయిపోయింది. దీనిలో కొంచెం నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పావు టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక టూ ఎగ్స్ తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే టూ ఎగ్స్ అయితే సరిపోతాయి. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో ఎగ్ యాడ్ చేసుకోండి. సో నేను ఒక టూ ఎగ్స్ అనేది నేను ఇట్లా బ్రేక్ చేసుకొని టూ ఎగ్స్ యాడ్ చేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత వెంటనే తిప్పకండి, అలా మూత పెట్టేసుకుని మగ్గించుకున్నారనుకోండి, చక్కగా ఆ ఎగ్ అనేది కుక్ అయ్యి బాగుంటుంది అనమాట. అలా మీరు వేసేసుకున్న తర్వాత వెంటనే తిప్పేశారనుకోండి, ఆ ఎగ్ అనేది నీచు స్మెల్ వస్తుందన్నమాట. సో అలా మనం ఎగ్ బ్రేక్ చేసిన తర్వాత వేసేసి మూత పెట్టారనుకోండి, ఆ ఎగ్ కుక్ అయ్యి మనం ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు చక్కగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. సో ఇలా ఒకసారి వేసేసుకొని ఎగ్ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియా పౌడరు, అలాగే పైనుంచి కొంచెం గరం మసాలా వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి. ఇలా మనం ఎప్పుడన్నా ముల్లంగి తెచ్చుకున్నప్పుడు ఆకుకూర కంపల్సరీగా ఈ ఆకుకూరని అందరూ పడేస్తూ ఉంటారు. సో ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేయండి ఎగ్ కాంబినేషన్లో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మనకి ఈ ఆకుకూర కూడా అన్ని ఆకుకూరలాగానే దీంట్లో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మెయిన్లీ ఆ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఇది. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా నేను సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు ఆకుకూర వేసినట్టే తెలియదు అనమాట. ఇది చ చపాతీలో తినేయవచ్చు, అలా మనం డైరెక్ట్గా ఏదన్నా చారు పెట్టుకొని కానీ పప్పు పెట్టుకొని పప్పు చేసుకున్నప్పుడు కానీ సైడ్ డిష్ లాగా మనం ఇది నంచుకొని తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.